వరంగల్ చపాటా మిర్చికి ప్రపంచ స్థాయి గుర్తింపు దక్కింది. ఆహార వ్యవసాయ ఉత్పత్తుల జాబితాలో ప్రత్యేక స్థానం లభించడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చపాటా మిర్చికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ వచ్చినా సరైన ధరలు లేవని రైతులు అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం వరంగల్ జిల్లా తిమ్మంపేటలో చపాటా మిర్చి తోట నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
వరంగల్ జిల్లాలో సాగు చేస్తున్న చపాటా మిర్చికి ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి మండలం తిమ్మంపేట గ్రామానికి చెందినటువంటి రైతులు ఈ చపాటా మిర్చిని పండిస్తారు. ఈ చపాటా మిర్చికి ప్రపంచ స్థాయి జిఐ ట్యాగు లభించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో వరంగల్ జిల్లా సంబంధించినటువంటి మిర్చి రైతులు కావచ్చు, అధికారులంతా కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను తిమ్మంపేట ఆ గ్రామంలో చపాటా మిర్చి పండిస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నాను. ఈ మిర్చి తోటలోని మనం ఉన్నాం. అసలు ఎంత మేరకు పండిస్తున్నారు, ఎట్లా ఉంటుంది, ఈ జిఐ ట్యాగ్ వచ్చినటువంటి నేపథ్యంలో రైతుల అభిప్రాయం ఏందో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తాం. ఎన్ని ఎకరాలు ఉంది మీకు? ఈ చపాటా మిర్చిని ఎప్పటి నుంచి పండిస్తున్నారు? ఈ రోజు జిఐ ట్యాగ్ లభించడాన్ని ఎట్లా చెప్తారు, ఏం చెప్తారు?
నా పేరు రవికుమార్ సౌడారపు, మాది దుగ్గొండి మండలం తిమ్మంపేట విలేజ్. మాకు ఒక నాలుగు ఎకరాల నరపం చిలక ఉంది. మేము మా తాతల తా పూర్వీకుల నుండి మాకు ఈ దేశవాళీ టమాటా రకం చపాటా అంటారు దీన్ని, ఇప్పుడు లేటెస్ట్గా ఈ తోటను మేము పండిస్తున్నాం. ఒకప్పుడు మాకు పదిహేను నుంచి ఇరవై క్వింటాల దిగుబడి వచ్చేది. ఇప్పుడు దిగుబడి తగ్గింది. కావాల్సింటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం క్వింటాలు డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో పలికింది. ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ అసలు పంట పండతలేదు, నల్లి వచ్చింది, ప్రాబ్లం అయింది. కానీ ఇప్పుడు దిగుబడి తగ్గింది, రేటు తగ్గింది. కానీ మాకు ఒక గర్వించదగ్గ విషయం ఏంటంటే మాకు ఎఫ్పిఓ సంఘం ఉంది మేము పెట్టో చిల్లీ ప్రొడ్యూసర్ సంఘం అని. దాని ద్వారా మేము గొండా లక్ష్మణ్ బాపూజీ యూనివర్సిటీ ద్వారా జిఐ ట్యాగ్ అప్లై అయితే అది మాకు పర్మిషన్ రావడం జరిగింది. మాకు ఒక భౌగో భౌగోళిక గుర్తింపు మాత్రం ఈ పంట పండించినందుకు మాత్రం మా ఊరికి ఒక సార్థకత అనేది ఏర్పడ్డది. ఈ దానివల్ల మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ రైతు పరంగా చూసుకుంటే మాత్రం మాకు దిగుబడులు తగ్గినాయి, రేట్లు తగ్గినాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా మాత్రం ఒక గుర్తింపు అయితే తెచ్చుకున్నాం ఈ పంట వల్ల.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాల్లో ఈ చపాటా మిర్చిని పండిస్తారు రెగ్యులర్గా? అంటే మిగతా మిర్చికి చపాటా మిర్చికి తేడా ఏంది, ఎట్లా ఉంటుంది?
మాకు నాలుగు ఎకరాల నర ఉంది. అందులో అంతకుముందు దొడ్డుతో ఈ దొడ్డుగా ఎక్కువ పండించేది, కావాల్సింటే ఈ మధ్యలో తగ్గించాం. ప్రతి సంవత్సరం మాత్రం కొంత విత్తనం పోకుండా మాత్రం కనీసం ఒక ఎకరమైనా పండిస్తాం ఇప్పటికీ. మిగతాది తేజ పండిస్తున్నాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి అది ఒక స్థిరంగా రేటు ఉన్నది, దీనికి స్థిరమైన రేట్ లేదు. రేట్లు ఇవ్వడం వల్ల ఇంటర్నేషనల్ మార్కెట్ తేజ కాబట్టి తేజతో దీన్ని కూడా విత్తనం పోడగొట్టద్దు, మా పూర్వీకులను ఉన్నదన్న కాన్సెప్ట్ తోటి ఈ తోటను కూడా పండిస్తున్నాం. ఇది పదిహేను క్వింటాల వరకు వస్తుంది ఎకరానికి. దీనికి ఇప్పుడు ప్రజెంట్ ఇరవై వేలు పలుకుతుంది. అది ఇప్పుడు ప్రజెంట్ ఇరవై పదమూడు వేలు పలుకుతుంది తేజాలు. ఆ పంట పండిస్తున్నాం.
రెండేళ్ల క్రితం ఈ చపాటా మిర్చికి ఒక లక్షల్లో ధర ఉంది కదా, ఈ వాళ్ళకి వచ్చేసరికి ధర తగ్గిపోయింది, ఏం చెప్తారు, ఎట్లా?
అది మరి ఏ రకంగా తగ్గింది అనేది మేము మార్కెట్ పరంగా వ్యాపారస్తులు సిండికేట్ అయినా లేకపోతే డిమాండ్ లేకనా అనేది అర్థం కావట్లేదు. కానీ బయట మాత్రం మరి టమాటా మిర్చికి మాత్రం చాలా అందరికి భౌగోళిక గుర్తింపు వస్తుంది. చాలామంది క్రేజ్ చేస్తున్నారు. దీనివల్ల ఇది సుగంధ ద్రవ్యాలకు పోతుంది. దీని దీని కారం చాలా స్పైసీగా ఉంటుంది, చాలా తక్కువ. దీన్ని పచ్చాలకు వాడతారు, సుగంధ ద్రవ్యాలకు వాడతారు, ప్రతిదానికి వాడతారు. దీన్నే ఎక్కువ క్రేజ్ చేస్తారు. మరి ఇదే రేటు చాలా తక్కువ ఉంది ఇప్పుడు.
మీరు ఇక మీ వ్యవసాయం చేసి మీరు పండించేటువంటి మిర్చికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభించడం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఓరుగల్లు మిర్చి ఒక కింగ్గా మారిపోయిన చర్చ కొనసాగుతుంది. ఏం చెప్తారు?
మేము రైతుగా మాత్రం భౌగోళిక గుర్తింపు రావడం చాలా సంతోషం, హర్షించదగ్గ విషయం. మా రైతులకు తరపున మేము కొండా లక్ష్మణ్ బాపూజీ యూనివర్సిటీకి కానీ, ఎఫ్ఈఓ సంఘం తరపున గవర్నమెంట్కి కానీ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ పంట పండియడం వల్ల మాత్రం మాకు ఒక సార్థకత అనేది అయితే ఏర్పడ్డది. మేము మిగతా అవి ఒక కంపెనీ తయారు చేయాలి. Seed Teja three four one అవన్నీ ప్రైవేట్ కంపెనీలు వాళ్ళు రీసెర్చ్ చేసి సీడ్ తయారు చేస్తారు. దీని గొప్పతనం ఏంటంటే రైతే సీడ్ తయారు చేసుకుంటాడు. ఇప్పుడు మా దగ్గర పంట పంట మిర్చి మేము తీసుకొని మా గింజలు మేమే శుద్ధి చేసుకొని మేమే పంట పండించుకుంటాం. అయినా కూడా దిగుబడి తగ్గకుండా వస్తుంది. కానీ వాళ్ళది అన్ని రీసెర్చ్ ఒకళ్ళ మీద ఆధారపడి చేసుకోవాలి. ఇది రైతే కష్టజీవి, రైతు ద్వారానే సీడ్ తయారు చేసుకొని రైతే పండించుకొని చేసుకుంటాం. ఇది దీనివల్ల మాకైతే ఇప్పటివరకైతే మా తాతల తండ్రుల నుంచి పండించుకుంటున్నాం కాబట్టి ఇప్పటివరకైతే అన్యాయం చేయలేదు ఈ పంట. ఇప్పటికైతే కంటిన్యూషన్ మాత్రం అసలే మరువం దీన్ని. ఎంత ఏదైనా కూడా కనీసం సంవత్సరానికి ఎంతున్నా ఒక ఎకరమైనా పండిస్తారు ప్రతి రైతు ఈ విలేజ్లో తిమ్మంపేటలో.
తిమ్మంపేట గ్రామానికి సంబంధించినటువంటి చపాటా మిర్చి పండించేటువంటి రైతు అభిప్రాయం అయితే చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. భౌగోళిక గుర్తింపు వచ్చినప్పటికీ కూడా కానీ ధర ఉండట్లేదు. అంతకుముందు లక్షకు పైగా ధర ఉన్నప్పుడు కనీసం ఈరోజు ఇరవై వేలకు మాత్రమే ధర పలుకుతుందని రైతు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ జియో ట్యాగు లభించడంతో ఉమ్మడి వరంగల్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రైతుల్లో ఒక ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులను అయితే చూస్తున్నాం. చిల్లీ కింగ్ వరంగల్ చపాటా మిర్చిగా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. మల్యాలలోని జీవీఆర్ ఉద్యాన పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తల కృషితో ఈ చపాటా మిర్చికి జిఐ ట్యాగు లభించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆహారపు వ్యవసాయ ఉత్పత్తుల జాబితాలో ఓరుగల్లు చిల్లి ప్రత్యేక స్థానం దక్కించుకోవడంతోనే ఓరుగల్లు సంబంధించినటువంటి రైతులు సంతోషం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఓరుగల్లు మిర్చి, చపాటా మిర్చి ఎక్కడ పండిస్తారు, ఎంత పండిస్తారు అనే చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ జిల్లాలో సాగు చేసినటువంటి చపాటా మిర్చికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించడంతో అధికారులు కావచ్చు, రైతులంతా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Thimmampeta నుంచి.